To gaming cafe simulator episode number 1. So ఇది నేను మొబైల్లో ఆడుతున్నాను, not in PC అనమాట. సో గేమ్ పేరు వచ్చి గేమింగ్ కేఫ్ సిమ్యులేటర్. సో ఇది దీని అవర్ ఫేస్. సో దీని నేను గేమ్ లోడింగ్ చేద్దాం. సో ఫస్ట్ గేమ్ అయితే లోడ్ అవుతుంది. సో ఇదనమాట గైస్ గేమ్ వచ్చి. సో ఫస్ట్ చూసుకుంటే మనకైతే ఒక $1300 క్యాష్ ఇచ్చాడు. అండ్ లెవెల్ 1లో ఉన్నాడు మనం. సో అక్కడ జాయిస్టిక్ మూవ్ చేయమంటున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టేబుల్ అండ్ చైర్ అయితే ఇచ్చినాడు మనకు వచ్చి. సో మనకి $192 కట్ అయిపోయి. సో మనతో ఒక computer. So computer first of all computer పార్ట్స్లోకి వెళ్ళి ఒక పీసీ, ఒక మానిటర్ అండ్ ఒక ఇది పెట్టుకొని ఒక కీబోర్డ్, ఒక మౌస్. నెక్స్ట్ ఒక మనకి $615 అయితే అయిందనమాట. సో ఈ క్రేన్తో మనకి తెచ్చాడు. సో ఈరోజు ఎపిసోడ్లో మనమైతే ఓన్లీ వీటిని అసెంబుల్ చేసి ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే కొన్నాం. నెక్స్ట్ వచ్చి ఇది పీసీ అనమాట. సో ఇన్సెట్ అండ్ నెక్స్ట్ వచ్చి G30 mini wireless keyboard ఇది. నెక్స్ట్ ఒక మౌస్. సో ఇప్పుడు మనతో ఒక గేమ్ అయితే కొనాలి పీసీలోకి. సో గేమ్స్కి వెళ్ళి ఒక అన్నీ కొనేద్దాం. చెప్పండి సేల్ కేస్. సో వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇదైతే ఓపెన్ చేద్దాం షాప్ డోర్ని. సో చూసుకోవచ్చు ఇదైతే ఎట్లా ఉంటుంది. అండ్ ఒకసారి కస్టమర్ వచ్చారు అనమాట ఇప్పుడు. So hi sir, available to play PC available. Yes yes guys, మన ఫస్ట్ కస్టమర్ ఈ అక్క. హలో కాయ్ బోనవా? Thank you thank you guys. నీకు ఒకటి చెప్పాలి ఏంటంటే మనకి మధ్యలో యాడ్స్ అయితే మస్తు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ వస్తాయి యాడ్స్ వచ్చి. సో మీరు అది చూసుకోవాలి. సో మనం ఫస్ట్ అంటే గేమ్స్ అని కొనేద్దాం. సో ఆఫ్టర్ that మనం చూద్దాం. ఫస్ట్ గేమ్స్ ఇన్స్టాల్ చేద్దాం. ఓకే, So మనతో గేమ్స్ అని కొనేసాం. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఒక గైస్ నేను ఒక యాడ్ చూస్తాను అంటే ఒక టేబుల్ గురించి. సో కొంచెం ఇక్కడ మనకి డబ్బులు ఇస్తుంది అక్క. సో డబ్బులు తీసుకుందాం. Network. So next customer is talking lot of taking lot of time to start campaign to attract more customers. Okay, so 200 రూపాయలు సమర్పించాను గైస్ ఇప్పుడే నేను. సో మన దగ్గర $281 ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఆ $281 కస్టమర్స్ చూడు guys. Hi sir, welcome to cafe simulator. Guys ఇట్లా ఉంటుంది. మనం బయటికి అయితే వెళ్ళాం కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి, ఎందుకంటే ఇక్కడ లెవెల్ 8కి వెళ్ళే వరకు మనం బయటికి వెళ్దాం. సో బూస్ట్ చేయమంటాడు. సో ఇది మీకు బాగానే పనిచేస్తుంది. మీకు గేమ్ ఇంకా కావాలంటే వేసుకో to Play Store and type internet cafe simulator అని చెప్పి అయితే ఒక టైప్ చేస్తే ఈ గేమ్ అయితే మనకి వస్తుంది అనమాట. 2 గేమ్స్ వస్తాయి. సో ఆ గేమ్ కూడా నేను నెక్స్ట్ మీకు పెడతాను video. So first of all ఇదనమాట. సో ఈ వీడియో అయితే కన్ఫర్మ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కస్టమర్ వచ్చిండు. What should I do bro? Request wait, sorry refuse చేసి పడేస్తాను. సో ఇప్పుడు అర్జెంట్గా ఫస్ట్ ఏంటంటే ఒక వీడియో చూస్తాను, because ఒక ఇది కావాలి టేబుల్ వచ్చి. సో జస్ట్ ఒక వీడియో చూస్తాను, ఓకేనా. సో ఎస్ మనకి అదొక వీడియో ప్రస్తుతం చూస్తాను అనమాట. ఒక మింత్రా యాడ్ అయితే ఇచ్చాడు. చూస్తుంటే ఒక టేబుల్ కూడా వచ్చింది ఇక్కడ మనకు వచ్చి. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే కనుక we should ఒక గేమింగ్ చైర్కి ఒక 78. ఫస్ట్ ఏంటంటే ఒక పీసీ ఆర్డర్ పెడదాం. ఫస్ట్ గైస్ ఈ చైర్ కూడా ఒక వీడియో చూసేద్దాం, ఓకేనా. సో గైస్ ఒక చైర్ కూడా ఇచ్చాడు మనకు వచ్చి. ఇప్పుడైతే ఒకసారి ఓకే let's ఇచ్చేద్దాం. సో ఇప్పుడైతే మనం ఒక పీసీ ఆర్డర్ పెట్టారనమాట. సో కంప్యూటర్ పార్ట్స్కి వెళ్ళి ఒక సిపియు ఒక 100 ఎంత $280 $380 అనమాట. ఫస్ట్ ఒక 380 400 $410 నెక్స్ట్ ఆర్డర్ పెట్టేద్దాం. ఎంత 450 క్యూరే. ఒక నిమిషం మనకి టిప్స్ వస్తాయి ఇక్కడ. సో టిప్స్ కలెక్ట్ చేసి సో let's go. మళ్ళీ కార్ట్లో యాడ్ చేసుకోలేదు ఒక బాధ. సో పీసీ, మానిటర్ అండ్ ఒక G30 Pro mini wireless mouse and keyboard. ఇప్పుడు చూస్తుంటే సో ఎస్ మనకైతే ఇక్కడ తీసుకొచ్చాడు ఒక క్రేన్తోని. So let's assemble this. Hi sir, morning వెళ్ళిపోమన్నాను. So అంటే ఒక 5 minutes వరకు వెయిట్ చేయలేడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పీసీ అరేంజ్ చేద్దాం.
Guys, మీకు ఇలాంటి సిరీస్ నచ్చిందో చెప్పండి గైస్. మేము అనేది ఆడుతుంది మొబైల్లో అనమాట. సో మీరు కూడా మీ మొబైల్లో ఆడుకోవచ్చు. So if you interested you can play in your mobile also. So మనకైతే ఒక వీడియో చూడాలి గైస్ ఇప్పుడు అర్జెంట్గా చూసి ఒక ఇది తీసుకోవాలి. దీన్ని ఏమంటారు, this one graphic card, ఒక గ్రాఫిక్ కార్డ్ తీసుకోవాలి. 4GB graphic card. ఒకసారి ఒక చిన్న వీడియో యాడ్ చూసి. సో గైస్ చూసుకున్న గ్రాఫిక్ కార్డ్ అయితే అనమాట. సో అక్కడ వెళ్ళిపోతుంది. So have a new graphic card. ఇప్పుడు ఇంతలో అయితే ఒక గేమ్స్ అయితే ఇన్స్టాల్ చేయాలి. సో పీసీ అయితే అది అయిపోయింది. సో ఫస్ట్ మనైతే అందులో గేమ్స్ అయితే ఇన్స్టాల్ చేసి పెడదాం. సో అయితే ఇద్దరు కస్టమర్స్ వచ్చినా కూడా మనకి ఎటువంటి ఫరక్ ఉండదు. So you can go games 1 5 games కాబట్టి ఫస్ట్ మనకి లెవెల్ 1లో సో ఇన్స్టాల్ చేసేయచ్చు ఫాస్ట్గా. సో ఇంకా మనం ముందుకెళ్తుంటే ఇంకా ఇన్ని గేమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో చూద్దాం. సో ప్రస్తుతానికి అయితే ఇందులో కూడా గేమ్స్ అయితే అప్గ్రేడ్ చేసాము. చూసుకున్నట్టయితే మనకి దీనికైతే 5 out of 5 వచ్చింది. స్టార్స్ అనేది వచ్చి PC2, ఇక్కడ PC 3 4 5 6 7 8 9 9 PC అయితే మొత్తం సెట్ చేసుకోవచ్చు అనమాట ఈ గేమ్లో. ఓ అక్క స్కేటింగ్ చేసి మాకు వెళ్తున్నాడు అక్క. ఇంకా సీడు దొంగవాడు అనమాట. సో చూసినట్టు మనకి ఒక బ్యాట్ ఇచ్చారు ఆ దొంగ కొట్టడానికి. ఒక టాస్క్ కంప్లీట్ అయింది. సో రివార్డ్స్ తీసుకుందాం. సో మనకైతే ఎవరైనా వస్తే దొంగ వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఒకసారి డబ్బులు ఇవ్వరనమాట. సో వాళ్ళైతే ఇట్లా. సో ఒక మన ఏదో కస్టమర్స్ వచ్చారు. Hi ready, you can take that lady, you are welcome. Next customer వచ్చి ఒక 56 సెకండ్స్లో వస్తాడు. So how to get on the PC man, shit of time. $170 అయిపోయింది ఇక్కడికి. ఇంకా గైస్ మనకైతే ఇన్స్టాంట్గా ఒక $42కి వస్తుంది అనమాట. సో ఒక యాడ్ చూద్దాం మళ్ళీ. సో గైస్ మనకైతే ఒక టేబుల్ వచ్చింది, ఒక చైర్ కూడా వచ్చింది. సో 1 2 బైగా కంప్యూటర్ పీసీ కొనాలి అండ్ ఒక మానిటర్. సో $417. సో ఇంకొక యాడ్ చూద్దాం గైస్. సో గైస్ మనకైతే మొత్తం ఇప్పుడు థర్డ్ పీసీ కావాల్సిన అన్ని పార్ట్స్ అయితే వచ్చాయన్నమాట. సో let's ఒక్కొక్కటి సెటప్ చేద్దాం. So first of all same CPU. So next వచ్చి ఒక monitor. So you can go madam, వెళ్ళిపోండి మేడం.
నెక్స్ట్ ఒక కీబోర్డ్. నెక్స్ట్ వచ్చి గ్రాఫిక్ కార్డ్ అండ్ మౌస్. పర్లేదు, కస్టమర్స్ ఒక 2 minutes అయినా వెయిట్ చేస్తారు. So do not worry. Yes, మన పీసీ అయితే ఇది అయిపోయింది. మేడం ఏంటి బ్రో అందరూ ఇల్లు. సో గైస్ నేను మీకు ఒకటి చెప్తాను ఏంటంటే, మీకు అట్లా అసలు ఒక్క నిమిషం కూడా ఆగదు, అన్ని యాడ్స్ వస్తుంటాయి. అండ్ ఒక 2 to 3 minutes ఒక యాడ్ వస్తుంది అనమాట, ఏదో ఒక రకంగా. సో మీకు అది చెప్తాను. సో మీరు గేమ్ ఇన్స్టాల్ చేసుకునే ముందు సో యాడ్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. సో మీరు కాస్తే యాడ్ ఫ్రీ కొనుక్కోవాలి. సో కానీ డబ్బులు ఎంత ఉంటుందో మనకు తెలీదు. సో ఎంటర్టైనర్ వచ్చాడు. హాయ్ నమస్తే అన్న, ఎట్లున్నావు? లేటర్ తర్వాత హైర్ చేసుకుందాం గైస్ వీడిని. సో ప్రస్తుతానికి యాడ్స్ ఎక్కువ చూసేస్తున్నాం మనం. సో నెక్స్ట్ టైం కన్ఫర్మ్గా వింటే హైర్ చేసుకోండి. ఏ దుబాయ్ షేక్ మీకు నమస్కారం పెడుతుంది. ఏ బ్రో నమస్తే, ఎట్లున్నావు? My black shirt బౌన్సర్లో ఉన్నావు, పని చేయదు కదా నా షాప్కి, ఇస్తాను 10 రూపాయలు జీతం. బ్రో పని చేస్తావు నా షాప్కి? Hello hello bro. ఏ గైస్ ఇక్కడ పట్టించుకోవట్లేదు. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఒక పీసీ సెట్ చేయాలి. సో నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా సెట్ చేద్దాం. నెక్స్ట్ 3 పీసెస్ నెక్స్ట్ ఎపిసోడ్లో సెట్ చేద్దాం. సో ఈ ఎపిసోడ్కి ఇంత అనమాట guys. And that's it for today. If you like this video కన్ఫర్మ్గా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. So I will see in the next episode. Thanks for watching. Have a great day.